హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మరి ఈరోజు అయితే చేపలతో అయితే నేనైతే వంట అన్నం అయితే చేస్తున్నానండి. సెమీ మచ్చిపూసు అన్నం అన్నమాట. మరి ఈ చేపలతో ఎలా చేస్తున్నానో వీడియో అయితే చూడండి. మరి నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈ చేపలతో అయితే మచ్చిపూసు అన్నం అయితే చేస్తున్నానండి. ఇక్కడైతే మూడే మూడు చేపలు అయితే తెచ్చిందనమాట. మా మేడం అయితే మూడు చేపలే తెచ్చింది. ఎలా ఉన్నాయి చూడండి. ఈ ఏం చేపలో నాకైతే తెలియదండి. ఇవి అయితే ఫెగ్గెలు అండి. ఫెగ్గెలు అంటారు కువైట్లో, అరబ్బీలో. పెద్దోళ్ళ కాలంలో ఇవి అయితే తొలికట్టెలు తీసుకుపోయి అడవిలో ఎడారిలో అయితే తోక్కొచ్చుకుంటారన్న అనమాట. తీసుకొచ్చుకుని ఉడకబెట్టుకొని తిన్ తినేవాళ్ళంట పెద్దోళ్ళ కాలంలో. ఇవి అయితే ఇక్కడ రేట్ అయితే చాలా రేట్ అండి ఇవి. ఇప్పుడైతే నేనైతే ఫెగ్గెలతో మచ్చిపూసు అన్నం చేస్తున్నాను, అలాగని చేపలతో అన్నమాట. మరి వీలైతే వీడియో తీస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మరి మచ్చిపూసు అన్నం అయితే చేస్తున్నానండి. ఫెగ్గెలు అలాగని చేపలతో అన్నమాట. వాటిలోకైతే ఈ ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అలాగనే బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, మ్యాగీ, మిరియాలు, అలాగనే లవంగాలు, ఏలకల గుడ్డలు, సోప్ అన్నమాట. ఇప్పుడైతే ఇవన్నీ అయితే వేసేసుకున్నాము. ఆయిల్ అయితే వేసాను అనమాట. చూడండి, అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసేసాను అనమాట. ఇవి అయితే బాగా వేయించుకున్నాము. ఇప్పుడైతే ఇది మసాలా అండి. కొద్దిగా జీలకర్ర పొడి, మిరియాల పొడి, కొద్దిగా అయితే మసాలా అయితే వేసానండి. కొద్దిగా లైట్గా వేసాను. మా మేడంకి అయితే వైట్గా ఉండాలి రైస్ అనమాట. ఇప్పుడైతే ఏం పెట్టుకున్న ఫెగ్గెలు అయితే వేసేసుకున్నాము. కడిగి అయితే శుభ్రంగా పెట్టుకున్నాను. చూడండి, ఇప్పుడైతే మూత అయితే పెట్టేసుకుందాం. కాసేపు అయితే మగ్గనిద్దాం అనమాట. ఇక్కడైతే ఒక టమోటా కూడా వేసానండి. ఇప్పుడైతే సాల్ట్ అయితే వేసుకున్నాము, ఉప్పు అన్నమాట. ఇదైతే వాటర్ అండి, వేడిగా కాంచి అయితే వేసి పెట్టాను అనమాట.
చూడండి, ఈ వాటర్లో చేప అయితే ఇలా వేయాలన్నమాట. ఊరికనే వేసి అలా వేసి తీసేసేయాలండి. ఇలా అన్నమాట. ఇప్పుడు ఈ వాటర్లోకి రైస్ వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చేపలకైతే ఇలా అయితే మసాలా అయితే పట్టించానండి. ఇప్పుడైతే నూనెలో అయితే ఏంపాలి. ఇక్కడైతే పెగ్గలకైతే ఇలా అయితే వేంపుతున్నానండి. క్యాప్షన్, కరివేపాకు, ఉల్లిపాయ అలా అనమాట. ఇప్పుడైతే మసాలా అయితే వేసుకుందాం వీటిలోకి. ఇంతవరకు చూపించాను కదా మీకు పెగ్గెలు ఉడకబెట్టిండేటి వాటిలేకన్నమాట. ఇదైతే పెగ్గెలు అయితే ఇలా అయితే మళ్ళీ ఏంపానండి. ఎలా ఉన్నాయి చూడండి. అన్నం పైన అయితే వేసేదానికి అనమాట. రైస్ అయితే అయిపోయింది. చూడండి ఎలా ఉందో. అన్నం పైన అయితే ఇప్పుడైతే అవి అయితే వెయ్యాలి, చేపలు పెట్టాలి. చూడండి ఫ్రెండ్స్, చేప అయితే ఇలా అయితే ఎంపానండి. ఎలా ఉంది? బాగుంది కదా. ఈ చేపలు ఎంతమందికి ఇష్టమో ఒక లైక్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో, బాగుంది కదా. అయితే గేమర్లు, సమోసాలు, ఇదైతే మచ్చిపూస్ కోడన్నం అనమాట. ఇదైతే జిరీస్ అనమాట. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వంట అయితే ఇలా అయితే చేశానండి. ఎలా ఉంది? ఇదైతే కూసతో చేసిన కూస అనమాట. చేపలు, కూస చేపలు, పెగ్గెల్ రైస్ సూపర్గా ఉంది కదా, అదిరిపోయింది. జిరీస్ చికెన్తో చేసిన జిరీస్ గోధుమలతో అయితే వేసానండి. డొకూస్, సోర్బా. మరి ఈరోజు వంటలు అయితే ఇవి అయితే చేశానండి. ఎలా ఉన్నాయి మరి మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసేయండి, సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్.